వేదావతి, నర్మద, ప్రేమ కలిసి కూర్చొని వాకిట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, ఏది ఏమైనా కానీ నువ్వు మాకు ఈ మధ్య మంచి సలహాలు ఇవ్వటం లేదు అని నర్మద అంటుంది. ఏం కావాలి మీకు సలహాలు అంటుంది. ప్రేమ ధీరజ్కి హెల్ప్ చేయటానికి ఏదైనా పని చేయాలి అనుకుంటుంది. బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి చేసే పని ఏదైనా ఉంటే చెప్పండి అక్కయ్య అంట అత్తగారు అంటుంది. వేదావతి వెంటనే ఏమున్నాయి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే పనులు ఏమున్నాయి, ఇంట్లో వంటలా చేయాలి అని అంటుంది. అంతలోకి అక్కడికి శ్రీవల్లి వస్తుంది. శ్రీవల్లి రాగానే వీళ్ళు మాట్లాడుకోవటం ఆపేస్తారు. అత్తయ్య, నన్ను ఈ మధ్య మీ అందరూ కూడా దూరంగా ఉంచుతున్నారు, మీరేదో సీక్రెట్లు చేస్తున్నారు అంటుంది. లేదక్క, అట్లా ఏం లేదు, ఇంట్లో ఉండి వర్క్ చేసేదానికి ఏమైనా ఉన్నాయా అని ఆలోచిస్తున్నాము అంటే శ్రీవల్లి నన్ను అడగండి నేను చెప్తాను అంటుంది. రోడ్డు మీద ఇడ్లీ కొట్టు పెట్టుకోవచ్చు అంటే అది బాగుండదు అంటే ట్యూషన్స్ చెప్పచ్చు అని చెప్తుంది.